అంటే మనం ఒక మంచి స్కూల్లో చదివి, ఒక సిటీలో కానీ ఒక టౌన్లో మంచి స్కూల్ కాలేజెస్లో చదివితే మన యొక్క పర్సనాలిటీ అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది, మన Approach డిఫరెంట్గా ఉంటుంది, మన వే ఆఫ్ స్పీకింగ్ డిఫరెంట్గా ఉంటుంది, కాన్ఫిడెంట్గా ఉంటాం.
Yes sir. Yes sir.
సో రూరల్ బ్యాక్గ్రౌండ్స్ వాళ్ళు ఉన్నటువంటి కాంపిటీషన్ చూసిన తర్వాత, అరే ఇంత బాగా మాట్లాడుతున్నాడు, ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, పర్సనాలిటీ స్కిల్స్ ఇంత బాగున్నాయి, నేను వీటితో కంపీట్ అవ్వగలనా అనేటువంటి ఒక ఇన్ఫీరియర్ కాంప్లెక్స్తో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో ఎంతవరకు వాళ్ళు ఈ యొక్క అర్బన్ స్టూడెంట్స్తో కంపీట్ చేసి ఎగ్జామ్స్లో success అయ్యే అవకాశాలు ఉంటాయి?
Yes sir. Two criteria of people ఉంటారు సార్. నేను టూ క్రైటీరియా ఆఫ్ పీపుల్ చూశాను. రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి, విలేజెస్ నుంచి వచ్చి స్టార్టింగ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు టూ క్రైటీరియా డివైడ్ అవుతారు సార్. 80% ఆఫ్ the people భయపడతారు సార్ ఫస్ట్. అంటే ఏంటంటే ఇప్పుడు టీచర్ చెప్పేటప్పుడు అర్బన్ పీపుల్ వాళ్ళు కానీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కానీ అడిగే క్వశ్చన్స్ డౌట్స్కి అరే మేము అసలు ఆ క్వశ్చన్స్ అడగగలుగుతామా, లేకపోతే మేము ఆ స్టేజ్కి వెళ్ళగలుగుతామని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి వెళ్ళి స్టార్టింగ్లో గివప్ ఇస్తారు సార్. కానీ సార్ కొందరు ఉంటారు, ఎట్టి పరిస్థితిలో ఆ స్టేజ్కి నేను వెళ్ళాలి, అంత చదువుకోకపోయినా కానీ సేమ్ సెట్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి, సేమ్ సెట్ ఆఫ్ మెంటర్ ఉన్నాడు, same set of strategy follow అయ్యి అట్లీస్ట్ ఆ పర్సన్ దాటాలని చెప్పేసి కొందరు ఉన్నారు సార్. ఇప్పుడు నేను ఈ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను సార్. గ్రూప్ 1లో చాలా మంది నాకు తెలిసిన ర్యాంకర్స్ టాప్ 50లో కూడా సార్, వాళ్ళ పేరెంట్స్ ఫార్మర్స్ అయి ఉండి కూడా, వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదివై ఉండి కూడా టాప్ ర్యాంక్ కొట్టాడు. అంటే ఆల్మోస్ట్ 46, 47 ఈ ర్యాంక్స్లో ఉన్నారనమాట కొందరు చాలా మంది. అంటే ఇప్పుడు గ్రూప్ 1లో 563 మెంబర్స్లో కూడా చాలా మంది తెలుసు సార్. అంటే మీరు అంటే అర్బన్ ఉంటే అర్బన్లో చదివితేనే వస్తుంది, లేకపోతే ఇంగ్లీష్ మీడియం ఉంటేనే వస్తుంది అనేది 100% రాంగ్ సార్ కాన్సెప్ట్. ఎందుకంటే స్టార్టింగ్లో ఎవరికైనా భయం అవుతుంది, ప్రతి ఒక్కరికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా 99% ఎవరు ఉండరు. ఎందుకంటే ఇప్పుడు ఒకడికి ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వాడికి అరే వీడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ కదా వాడికి వస్తుందేమో అని ఉంటుంది. తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళకి అరే ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్ కదా తనకు వస్తుందేమో ఉంటుంది. రూరల్ వాళ్ళకి అర్బన్ అనిపిస్తుంది, అర్బన్ వాడికి మంచి స్కూల్ చదువుకున్నాడు కదా అని. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక డౌట్ ఉంటుంది అనమాట వాళ్ళ పైన వాళ్ళకి, అంటే నేను వాళ్ళకన్నా తక్కువ అని. అంటే ఫస్ట్ ఎగ్జామ్ ప్రిపరేషన్కి వచ్చినప్పుడు మీరు కంపారిజన్ బంద్ చేయండి, కంపారిజన్ పక్కకు పెట్టేసేయండి. మీరు ఓన్లీ ఒకటే ఆలోచించండి, రిక్వైర్మెంట్కి ఎగ్జామ్ రిక్వైర్మెంట్ ఏంటి, ఎగ్జామ్ రిక్వైర్మెంట్ ప్రకారంగా నేనేం చేయాలి, నేనేం చదవాలి అని ఒక్కటి పెట్టుకోండి. అర్బన్ వాళ్ళు ఉన్నా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నా మహా అయితే ఒక 1 month 2 months మీకు లేట్ వస్తుంది సబ్జెక్ట్. కానీ మీరు గివప్ ఇస్తే మొత్తానికే పోతుంది కదా. సో మీరు గివప్ ఇవ్వకుండా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తీసేస్తే వితౌట్ ఎనీ డౌట్ చెప్తున్నాను 100% you will be in the list. ఎందుకంటే కంపారిజన్ బంద్ చేసినప్పుడు ప్రాపర్ మైండ్ సెట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా you don't even look at others. అంటే నాకు మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు రిజల్ట్ ఆటోమేటిక్ ఉంటుంది సార్.